Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? ప్రతి దినము ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ, ప్రతి ఒక్క వాగ్దానాన్ని మీరు నమ్ముతూ, ఈ వాగ్దానం నా జీవితంలో ఎంతో ఫలభరితంగా ఉందని, ఈ వాగ్దానాల ద్వారా నేను ఎంతో ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నానని, ఈ వాగ్దానం ద్వారా నేను ధైర్యపరచబడుతున్నానని మీరు ఇస్తున్న కామెంట్స్ ద్వారా, మీరు అందిస్తున్న సహకారాన్ని బట్టి మేమెంతో విని ప్రభు సన్నిధిలో సంతోషిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందామా? ఆయన ఇచ్చే ప్రవచన వాక్కులను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం. నా యొద్ద విచారణ చెయ్యని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనులతో చెప్పుచున్నాను. ఆమేన్. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాటలో కొంచెము మీలో ఆ అవిశ్వాస అపనమ్మకం కలగొచ్చు. దేవుడు వెతకని వారికి దొరకటమేమిటి, దేవుడు అడగని వారికి దొరకటమేమిటి అని ఒక ప్రశ్న మీలో ఉండొచ్చు. కానీ ఈ సర్వ మానవాళినందరినీ దేవుడే తన చేతులతో తన యొక్క ఆలోచన తెస సృష్టించాడు. సృష్టించిన ఈ ప్రజలందరూ ఆయన సముఖానికి రావాలని, ఆయన బిడ్డలుగా ఉండాలని, ఆయనను పూజించాలని, ఆయన ఆరాధించాలని ఆయన చిత్తమైనది. కాబట్టి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు, నా యొద్ద విచారణ చెయ్యని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, ఇదిగో నేనున్నాను నేనున్నానని ప్రభు ప్రతిరోజు ఆయన చేతులు చాపి తన ప్రజలైన మనల్ని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన వాక్కును నిర్లక్ష్యం చేస్తున్న వారితో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాటను పక్కన పెట్టి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి దూరమై, దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి దూరమై, దేవుని ప్రణాళికను నిర్వర్తించకుండా లోకములో లోకాశలకు తిరుగాడుతున్న ప్రజలతో ఈరోజు బహు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇదిగో నాకు దూరముగా ఉన్న నేనున్నాను, ఇదిగో నేనున్నవాడును అనువాడనని ఆనాడు మోషేతో చెప్పిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నన్ను వెతకకపోయినా నేను నీకు దొరుకుతున్నాను, నేనున్నాను, నేను నిన్ను చూస్తున్నాను, నీ స్థితిని చూస్తున్నాను, నీ పరిస్థితిని చూస్తున్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు, ఆయన వెతకని వారికి దొరికే దేవుడు. యేసు ప్రభు శిష్యులు కూడా యేసు ప్రభు సిలువ వేయబడి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత యేసయ్య శిష్యులు యూదులకు భయపడి, రోమా ప్రభుత్వానికి భయపడి, అక్కడున్నటువంటి ప్రజలకు భయపడి వారు దేవుడును ఘనపరచకుండా వారు ఒక ఇంటిలో తలుపులు మూసుకొని కూర్చున్నప్పుడు యేసుప్రభు వారు వాళ్ళ మధ్యలోనికి వచ్చి మీకు శుభము కలుగునగాక, మీకు సమాధానము కలుగునగాక అని చెప్పి, ఇదిగో నేను మీతో కూడా ఉన్నాను, ఇదిగో నా గాయములు చూడండి, నా ప్రక్కలో బల్లెపు పోటు చూడండి, మీరు నేను విడిచిపెట్టానని మీరు అధైర్యంతో ఉన్నారేమో, నేను వెళ్ళిపోయానని వేదనతో ఉన్నారేమో, కాదు, నేను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండువాడనని ఆయన తన శిష్యులకు ఆయన గాయములను, ఆయన ప్రక్కలో ఉన్న బల్లెపు పోటును చూపించి, నేనున్నా దేవుడను, మీరు నన్ను వెతకకపోయినా, నన్ను నా సువార్త ప్రకటించకపోయినా, మీరు ప్రజలకు భయపడుతున్నా నేను మీతో కూడా ఉన్నానని ఎప్పుడైతే తన శిష్యులతో మాట్లాడుతున్నారో వారంట సంతోషించారంట. ఎంతో సంతోష యేసయ్యను చూసి వారు ఎంతో సంతోషించారంట. ఈ ఉదయకాలం కూడా దేవుని వెతకకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా, నీ ఇష్టానుసారంగా నీ యొక్క ఆలోచన ప్రకారంగా నువ్వు ప్రయాణము చేస్తున్నావు. దేవుడు మాట్లాడుతున్నారు, నేనున్నవాడను, ఇదిగో నేనున్నాను, నిన్ను చూస్తున్నాను, నీ పరిస్థితిని చూస్తున్నాను, నువ్వు వెతకకపోయినా నేను నీకు దొరుకుతున్నాను, నువ్వు నా దర్ నా దగ్గరకు రాకపోయినా నేను నీ దర్శనమిస్తున్నానని ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీతో కూడా ఉంటున్నాడు, నీ యొక్క ప్రతి అవసరాలు తీరుస్తున్నాడు. ఎందుకంటే నీవు ఆయన చిత్తములో ఉన్నావు, నీవు ఆయన ప్రణాళికలో ఉన్నావు, నీవు ఆయన ఏర్పాట్లో ఉన్నావు. నీకున్న వేదనలు బట్టి, నీకున్న బాధలు బట్టి నా దేవుడు నన్ను చూడట్లేదు, నన్ను మరిచాడు, నా స్థితిని చూడట్లేదు, నా వేదన తొలగించట్లేదని ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నన్ను వెతకకపోయినా నేను నీకు దొరుకుతాను, నేనున్నాను, నేను నీతో కూడా నడుస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. ఆయన వాగ్దానం కొరకు మరొక్కసారి ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఇదిగో నన్ను వెతికిన వారికి నేను దొరికే దేవుడినని నాయనా నువ్వు మాట్లాడుతున్నావు. మరికొందరు విశ్వాసములో త్రొట్టిల్లిపోతూ నీ సన్నిధిని వెతకకుండా, ప్రార్థన చేయకుండా, నీ వాగ్దానం వినకుండా అనేక రీతిలుగా త్రొట్టిల్లిపోతున్నారేమో తండ్రి, వారిని మరొక్కసారి నువ్వు దర్శించండి ప్రభా. ఇదిగో నేనున్నాను అని నువ్వు మాట్లాడుతున్నావు కనుక ఉన్నవాడా అయ్యా, నీ బిడ్డల యొక్క పరిస్థితులను ఎరిగి ప్రతి పరిస్థితి పరిస్థితిలో నువ్వు జయమునిచ్చి, ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి విడిపించి, ప్రతి బలహీనతను స్వస్థపరిచి యేసయ్యా నీ బిడ్డలకు నైనా నీ సంతోషమును మీరు అనుగ్రహించండి. ఆనాటి శిష్యులను నువ్వు ధైర్యపరచినట్లుగా ప్రభా, ఇదిగో విశ్వాసంలో తొలగిపోయిన బిడ్డలను ధైర్యపరచండి. విశ్వాసములో త్రొట్టిల్లిపోయి అయ్యా ఆత్మీయ జీవితంలో బలహీనమైపోయి కృంగిపోతున్న వారితో నువ్వు మాట్లాడి ప్రభా, మరలా అయ్యా నీ సంధికి నీ బిడ్డలు మీరు నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.